Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం బి కొత్తకోట మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 16వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ బి కొత్తకోట మార్కెట్లో అయితే సేమ్ నిన్నట్లాగే వెళ్తున్నాయి ధరలు అనేది. ఇక్కడైతే హోల్డ్ అయిన ధరలు అటు పెరగటం లేదు, ఇటు తగ్గటం లేదు, అలాగే మెయింటైన్ అవుతున్నాయి. ఇంకా ధర చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ టమాటో 150 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 150 రూపీస్ టు 300 రూపీస్ దాకా కొనుగోలు జరుగుతున్నాయి థర్డ్ రకం క్వాలిటీ 30 కేజీల బాక్సు. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 400 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే సెకండ్ రకం క్వాలిటీలు అయితే కొనుగోలు చేస్తున్నారు. 400 రూపీస్ టు 700 రూపీస్ దాకా అయితే సెకండ్ రకం క్వాలిటీలు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 750 నుంచి 900 రూపాయల వరకు అయితే కొనసాగింది. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారం టాప్ ధర 750 rupees to 900 rupees 30 కేజీల బాక్సు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.